భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా త్రికూట దేవాలయం పాతచర్ల శివాలయంలో భక్తులతో కోలాహలంగా నిండాయి. భక్తులందరూ తెల్లవారుజాము నుండే శివాలయాలకు చేరుకుని భక్తులందరూ 365 రోజు ఒత్తులతో ఉసిరికాయతో ఒత్తిని వెలిగించి ఆ పరమశివుని అనుగ్రహం పొందేందుకు కార్తీక పౌర్ణమి రోజున శ్రద్ధగా పూజలు నిర్వహిస్తారు. శివాలయంలో ఘనంగా జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ జ్వాలాతోరణం గడ్డి పరకతో తయారు చేసి జ్వాలాతోరణం కింద నుండి దాటడం జరుగుతుందని, ఆ విధంగా దాటినట్లయితే వారు చేసిన పాపకర్మలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. 365 ఒత్తులు వెలిగించనవసరం లేదు. శివాలయంలో భక్తితో ఒక దీపం వెలిగించినా సరిపోతుంది. ఆలయ పూజారి. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
చర్ల గ్రామం త్రికూట దేవాలయంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారు, శ్రీ వాసవి కన్యకాపరమ్మ వారు, శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి ఉదయం నుండి అభిషేకాలు జరిగాయి. జ్వాలాతోరణం కార్యక్రమం జరిగినది. అదేవిధంగా భక్తుల స్వహస్తాలతో 5116 దీపాలతో విశేషంగా పూజా కార్యక్రమాలు జరిగాయండి. అదేవిధంగా దేవాలయంలో ప్రతినిత్యము కూడా విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కనుక భక్తులు గమనించి గ్రహించగలరని మనవి.
వెంకటేశ్వర గారు స్వామివారికి 50 కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. శివానుగ్రహ ప్రాప్తిరస్తు, వ్యవసాయ వ్యాపార అభివృద్ధిరస్తు, శుభం భూయాత్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చర్ల మండలంలో పాత చర్లలో మన శ్రీ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి యొక్క శివాలయము ఈరోజు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి విశేషముగా భక్త మహాశయులందరూ కూడా పొద్దున ఈ యొక్క ప్రాతకాలమున అభిషేకాలు జరిపించుకొని అంగరంగ వైభవంగా భక్త మహాశయులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు జరిపించుకొని, అలాగే సాయంకాలము మరలా ప్రదోషకాలములో 365 ఒత్తులు వెలిగించుకొని, అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజు.
తోటమల్ల విజయ్ కుమార్ గారు స్వామివారికి 50 కానుక సమర్పించారు. కె నారాయణ రెడ్డి గారు స్వామివారికి 221 కానుక సమర్పించారు. చిట్ట నాగేంద్ర బాబు గారు సోమవారం వాస్తవ్యులు స్వామివారికి 50 కానుక సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని అందరినీ కూడా స్వామివారు అమ్మవారు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతున్నాం. శివానుగ్రహ శుభం భూయాత్.
ఈ రోజు దీపారాధన, శివాలయంలో దీపారాధన చేస్తే మన సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినంత పుణ్యం కలుగుతుంది. అలా ఈ రోజు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అదే విధముగా మనము సాయంకాలము జ్వాలాతోరణ కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజు ఎంతో విశేషముగా జ్వాలాతోరణ కార్యక్రమం అనేది జరిగింది. గడ్డి పరకతోటి ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమం అనేది గడ్డి పరకతోటి వెలిగించి ఆ యొక్క వెలుగులో పైన కాలుతూ ఉన్నటువంటి గడ్డి పరక వెలుగులో ఈ యొక్క భక్త మహాశీలందరూ కూడా ఆ యొక్క వెలుగుని దాటుతారు. అదేవిధంగా ఎంతో మంది భక్త మహాశయులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యారు.
లక్ష్మీపేట కాళీ గారు స్వామివారికి ప్రసాదాలు నిర్వహించారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని జ్వాలాతోరణ కార్యక్రమాన్ని విజయప్రదం చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు వినియోగించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు అనేవి జరుపుకున్నారు.
వారి వారి కుటుంబాన్ని స్వామివారు అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని దీపారాధన శుభప్రాప్తిరస్తు, శుభమస్తు, శుభం భూయాత్.
ప్రణవ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.